నందమూరి బాలయ్య కృష్ణ అలాగే బాబీ కొల్లి కాంబినేషన్లో వస్తున్న డాకు మహారాజ్ అయితే ప్రపంచ రికార్డులు సృష్టించే విధంగా దూసుకెళ్తుందనే చెప్పవచ్చు. ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఏదైతే టీజర్ విడుదలైందో అటు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులందరిలో కూడా ఒక్కసారిగా ఈ టీజర్కు సంబంధించిన చర్చ అయితే ప్రపంచవ్యాప్తంగా జరుగుతుందనే చెప్పవచ్చు. ఈ టీజర్కి సంబంధించినంత వరకు బాబీ డియోల్ ఎవరైతే దర్శకు the villain ఉన్నాడో బాబీ డియోల్ అలాగే బాలయ్య ఇద్దరి మధ్య ఉండే సీన్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా థియేటర్లు బద్దలైపోయే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇద్దరు ఎదురు పడే టైంలో ఇద్దరు కూడా ఇంటర్వెల్ టైంలో ఇద్దరు ఎదురెదురు పడతారని అయితే దర్శకుడు చెప్తున్నాడు, నేను నిర్మాత కూడా చెప్తూ వస్తున్నాడు. దీన్ని బట్టి మనం ఇక్కడ చూసినట్లయితే ఈ సినిమా ఈసారి సంక్రాంతికి బ్లాక్ బస్టర్ కొట్టడం అయితే ఖాయంగా కనిపిస్తుంది చెప్పవచ్చు. సితారా ఎంటర్టైన్మెంట్స్ మీద విడుదలవుతున్నటువంటి డాకు మహారాజ్ ఏదైతే ఉందో గతంలో మనం చూసాము, టీ టైటిల్ విషయంలో కొద్దిగా సందిగ్ధత నెలకొని ఉందని చెప్పవచ్చు. ఆ టైటిల్ సందిగ్ధత ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది. ఈ సందిగ్ధత నుంచి ఇప్పుడు డాకు మహారాజ్ టైటిల్ తోనైతే మనకి సినిమా విడుదలవుతుందని చెప్పవచ్చు. డాకు మహారాజ్ టైటిల్ అంటే ఒక్కసారిగా అటు ఫ్యాన్స్ లో కూడా పూర్తి స్థాయిలో ఒక ఆశ్చర్యం అయితే చెప్పింది వచ్చిందని చెప్పవచ్చు. గతంలో బాలయ్య సినిమాలన్నింటిలో కూడా సింహ అనే పదం మనకి కామన్ గా ఉండేది. అక్కడి నుంచి కూడా అటు భగవంత్ కేసరి కావచ్చు, ఇంతకుముందు వచ్చిన వీరసింహారెడ్డి కావచ్చు, అంతకుముందు వచ్చిన అఖండ కావచ్చు, వరుసగా back to back hattrick hits కొట్టిన బాలయ్యకు ఇప్పుడు డాకు మహారాజు ఒక సవాల్ విసురుతోంది. డబల్ హ్యాట్రిక్ వరుసగా నాలుగో సినిమా హిట్ అయ్యే దిశగా ఈ సినిమా కనుక హిట్ అయితే మనకు బాలయ్య హిస్టరీలోనే ఒక కొత్త రికార్డు సృష్టిస్తుందని చెప్పవచ్చు.